Kavali MLA Daggumati Venkatakrishna Reddy చేతుల మీదుగా పెంచిన పెన్షన్లను స్థానిక మున్సిపల్ పరిధిలోని 15వ వార్డు మర్రిచెట్టు సంఘం వద్ద పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వృద్ధుల ఇంటికి వెళ్లి వారికి పెన్షన్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పేదలకు పండుగ వాతావరణంలో ఈ పెంచిన పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేదలకు ఇచ్చిన హామీని అమలు చేశారని వివరించారు. ఆయనే స్వయంగా వృద్ధుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. తాము కూడా పేదల ఇళ్లకెళ్లి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో Kavali RDO Sena Nayak, Kavali municipal commissioner Shravan Kumar, Telugu Desam పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాజ్కుమార్ చౌదరి, బీజేపీ నేతలు కుట్టుబోయిన బ్రహ్మానందం, సివిసి సత్యం, స్థానిక నేతలు బొట్టకొండ శ్రీహరి నాయుడు, ఉప్పు వెంకటస్వామితో పాటు మాల్యాద్రి హరిబాబుతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు, అధికారులు పాల్గొన్నారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రజలు, తెలుగుదేశం నేతలు తరలి రావడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది.
ప్రధాన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు 4000 పెన్షన్ ఇస్తానని చెప్పారు. మీరందరూ చంద్రబాబుని ఆశీర్వదించారు, దీవించారు, ఓట్లేసి గెలిపించారు. ఆయన చెప్పిన మాట ప్రకారం 4000తో కలిపి ఇక నుంచి వచ్చే నెల నుంచి 4000 వస్తుంది. ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల 1000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు మీకు ఇవ్వమని పంపించారు.
చూడు చూడు పెద్ద.
వెనక్కి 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 ఏం వస్తుంది? Okay.
Okay sir.
మందులు జాగ్రత్తగా వాడుకో, వృధాగా తాగడానికి పోవద్దు, అర్థమైందా? మంచిగా ఇంట్లో అవసరాలకి మందులకి వాడుకో.
మా బాయ్ చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు 4000 ఇస్తా అన్నాడు. గతంలో 3000 వచ్చేది, 4000 ఇస్తా అన్నాడు. ఇక్కడ నుంచి ప్రతి నెల 4000 వస్తుంది మీకు. ఆ 4000తో పాటు ఇంకొక 3000 కలిపి మొత్తం 7000 ఈ నెల. గతంలో 3000 వచ్చేది, 4000 ఇస్తానని చెప్పాడు. మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం 4000 ఇస్తూ 3 నెలలది ఎక్స్ట్రా కలిపి మొత్తం 7000 ఇచ్చాడు. వచ్చే నెల నుంచి నీకు 4000 వస్తుంది. ఇదో పట్టండి.
పెన్షన్ ఇచ్చే అబ్బాయికి చెప్పండి.
ఓకే, ఏమ్మా ఇంత బాగున్నావు కదా?
ఈరోజు పెన్షన్ల పండుగమ్మ.
రాష్ట్రంలో పేదల పండుగ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, అర్హులైన అందరికీ కూడా పెన్షన్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచుతూ ఏప్రిల్, మే నెల, జూన్ నెలలకు సంబంధించి 3 నెలల అరియర్స్ని కూడా కలిపి జూలై 1వ తేదీన 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున రాష్ట్రంలో అందరి పేదవాళ్ళ ఇళ్లలో ఆనందం నింపేందుకు జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. ఒక రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పేదవాడి ఇంటికి వెళ్ళి తన చేతుల మీద పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని, పేదవారిని ఆర్థికంగా పెంచాలని, పేదవారిని అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో ఎక్కడ పేదవారు కూడా ఆకలితో అలమటించకూడదు, ప్రతి ఒక్క విషయంలో ఉన్న పేదలను ఆదుకోవాలని ఆలోచనతో వచ్చిన ఫ్రంట్ ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడ పేదవారు కంట కన్నీరు కానిచ్చకుండా ఉండాలని ఈ రోజున మొట్టమొదటి తీసుకున్న కార్యక్రమంగా పెన్షన్ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 37,900 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వం 11 కోట్ల 25 లక్షల రూపాయల పెన్షన్లు ఇస్తుంటే ఈనాడు 25 కోట్ల 68 లక్షల 38 వేల రూపాయలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వితంతువులు, వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా, మత్స్యకారులకి అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రతి ఇంటా వెళ్ళి అవ్వా తాతలకి ఈరోజు పెన్షన్లు అందిస్తున్నారు. ప్రతి ఒక్క అధికారి కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇదే విధమైనటువంటి విధానంతో కావలిని అభివృద్ధి దాంట్లో అధికారులందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున డాక్టర్స్ డే, ఒక మనిషికి పునర్జన్మ ఇచ్చేది డాక్టర్ అయితే ఆ డాక్టర్లు అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే జరుపుకుంటున్న సందర్భంలో డాక్టర్స్ అందరికి కూడా జాతీయ డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా కావలిలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇంకా రకరకాలైన బృహత్తర కార్యక్రమాలు, ఎవరికి కాలనీలు లేవో ఆ కాలనీలను ఏర్పాటు చేయటం, ఎవరికైతే అర్హులై ఉండి గత 5 సంవత్సరాలుగా పెన్షన్ నోచుకోకుండా ఇబ్బందులు పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తులో పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా త్వరలోనే శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అర్హులైనటువంటి వాళ్ళని పార్టీలకు అతీతంగా తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి, అర్హుడైన వ్యక్తికి పెన్షన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రజలు స్వేచ్ఛగా బతకాలి, స్వేచ్ఛగా వాళ్ళ జీవిత మనుగడను సాగించాలి. ఎటువంటి భయాందోళన లేనటువంటి వ్యవస్థగా కావలి రూపుదిద్దుకోబోతుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా మరొక్కసారి మా అవ్వలకి, తాతలకి, అదేవిధంగా వితంతు సోదరులకి, వికలాంగులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మీకు ఇచ్చినటువంటి పెన్షన్ని సద్వినియోగం చేసుకుని మీ ఇంటిలో ఎప్పుడు కూడా ఆనందాలు విరజిల్లే విధంగా మీరు జీవించాలని మనసారా కోరుకుంటున్నా. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.